మత్తయి సువార్త 26 అధ్యాయంలో ప్రభు అంటున్నాడు, నేను చంపబడబోతున్నాను, మనుషుల చేతికి అప్పగించబోతున్నాను, మనుషుల చేతికి అప్పగించబడబోతున్నాను, మీరందరూ చెదిరిపోతారు, మీరందరూ చెదిరిపోతారు, గొర్రెలన్నీ చెదిరిపోతాయి, నా పక్షంగా నిలబడేవాడు ఎవడు లేడు, మీరందరూ చెదిరిపోతారు. నేను మనుషుల చేతికి అప్పగించబడబోతున్నాను, నేను సిలువలో నరక యాతన అనుభవించబోతున్నాను. లోక పాపాలన్నీ మోసుకొని పోవడానికి వచ్చిన దేవుని గొర్రె పిల్ల నేను. నేను మరణిస్తేనే, నేను రక్తం చిందిస్తేనే మీ పాపాలకు క్షమాపణ దొరుకుతుంది. నేను మరణాన్ని జయించి తిరిగి లేస్తేనే మీరు నీతిమంతులుగా తీర్చబడతారు. ఒక రోజున మీరు నా దగ్గరికి వస్తారు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరుస్తున్నాను. ఒక రోజున ఏదెను తోటలో ఆదాము అవ్వలు పోగొట్టుకున్న పరలోకాన్ని తిరిగి మీకు ఇవ్వడానికి నేను రక్తం చిందించడానికి వచ్చాను. నేను రక్తం చిందిస్తా, మీ పాపాన్ని మీరు ఒప్పుకొని విడిచిపెట్టండి. మిమ్మల్ని నశించిపోతున్నారు గనక మిమ్మల్ని వెదకి రక్షించడానికి నేను వచ్చా. నేను చనిపోతాను, మరణం నన్ను బంధించి ఉంచలేదు. నేను మరణాన్ని జయించి తిరిగి లేస్తాను. నా రక్తంతో మీరు కడగబడితే నీతిమంతులు అవుతారు. యేసు ప్రభు రక్తం వద్దు, మాకు విగ్రహాలే కావాలంటే మీరు శాపగ్రస్తులు అవుతారు. I'm the life and I'm the resurrection. నేను పునరుద్ధానాన్ని, నేను మిమ్మల్ని లేపబోతున్నాను ఒక రోజున. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆ మాటలు ఆయన చెప్తుంటే పేతురు అంటున్నాడు, అందరూ మౌనంగా ఉన్నారు, ఏ గొర్రె చెదిరిపోయినా నేను మాత్రం చెదిరిపోను, ఎవరు నిన్ను వదిలినా నేను నిన్ను వదలను, నీ కొరకు చావటానికి కూడా సిద్ధంగా ఉన్నాను అన్నాడు. మొట్టమొదట యేసు ప్రభు ఎవరో తెలియదని అబద్ధం ఆడింది పేతురే. ఫస్ట్ టైం శిష్యులు అందరిలో కూడా మొదట అబద్ధం ఆడేశాడు. యేసు ప్రభు ఎవరో నాకు తెలియదని. ఒక చిన్న పిల్లకు భయపడి అబద్ధం ఆడాడండి. ఒక చిన్న పిల్ల అడిగింది, నువ్వు యేసు ప్రభుతో ఉన్నావు కదా అన్నది. అమ్మాయి నేను కాదంటున్నాడు. 3 సార్లు అబద్ధం ఆడాడు. యేసు ప్రభు చూశాడు, పేతురు చూపు యేసు ప్రభు చూపు కలిసింది. పేతురు బయటికి వెళ్ళి బహువేదనతో పశ్చాత్తాపడి ఏడ్చాడు. ఏడ్చి చేపలు పట్టడానికి వెళ్ళిన పేతురు దగ్గరికి యేసు ప్రభు వచ్చి అంటున్నాడు, పేతురు, సీమోను, నన్ను ప్రేమిస్తున్నావా? నన్ను ప్రేమిస్తున్నావా? నన్ను ప్రేమిస్తున్నావా? 3 అబద్ధాలు చెప్పాడు పేతురు. 3 సార్లు యేసు ప్రభు నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఈ రోజున నువ్వు ఎన్ని అబద్ధాలు ఇప్పటి వరకు మాట్లాడావో, ఎన్ని మోసాలు చేశామో, ఎన్ని ఘోరాలు చేశామో, ఎన్ని కుటుంబ జీవితాలను పాడు చేయడానికి ప్రయత్నించామో, ఇంకా నీలో ఒప్పుకోకుండా కప్పుకున్న పాపం ఏమైనా ఉందేమో. ప్రభు నిన్ను అడుగుతున్నాడు, నన్ను అడుగుతున్నాడు. ఈరోజు మరొకసారి అడుగుతున్నాడు. మళ్ళీ ఇంకొక ఛాన్స్ కోసం చూడకండి, వచ్చే ఆదివారం చూసుకుందాం అనకండి దయచేసి. ఆ కథ నేను చెప్పానంటే చాలా ఘోరంగా ఉంటుంది. ఇదే అనుకూలమైన సమయం, ఇదే పశ్చాత్తాపడే దినం. ఈ రోజున పశ్చాత్తాపడగలిగితే అద్భుతాన్ని మీరు చూస్తారు. పేతురు దగ్గరికి యేసు ప్రభు వెళ్ళాడు. నన్ను ప్రేమిస్తున్నావా? నన్ను ప్రేమిస్తున్నావా? నన్ను ప్రేమిస్తున్నావా? నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభువా. దేవునికి స్తోత్రం కలుగును గాక. పాడైపోయిన పేతురు జీవితాన్ని యేసు కట్టాడు, పరిశుద్ధాత్మతో అభిషేకించాడు. పేతురు ప్రసంగం చేస్తే 3000 మంది మారారు ఒకేసారి. దేవునికి మహిమ కలుగును గాక. తర్వాత 2000 మంది మారారు. హల్లెలూయా. ఆ తదుపరి పేతురు నడుస్తుంటే ఆయన వస్త్రపు చెంగు తాకితే స్వస్థత, వస్త్రపు నీడ పడితే స్వస్థత. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరుచుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. అపోస్తల కార్యాలు 4:20లో అంటున్నాడు, నేను మా దేవుని కొరకు ప్రాణం పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాను అంటున్నాడు. నీ మాట వినను, నా దేవుడి కొరకు ప్రాణం పెడతానన్నాడు. అలాగే తలకిందులుగా సిలువ వేయించుకోవడానికి ఇష్టపడ్డాడు. ప్రభు కొరకు నీరో చక్రవర్తి చేత చంపబడ్డాడు. ప్రభు కొరకు హతసాక్షి అయ్యాడు పేతురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు హతసాక్షి కానవసరం లేదు. నిన్నెవరు ఇంకా తెలంగాణలో చంపే రోజులు రాలా. పేతురు అంటున్నాడు, నేను నా దేవుని మాట వింటాను కానీ మీ మాట నేను వినను. మీరు గొప్పవాళ్ళు, మీ మాట నేను వినను. నా ప్రభు నా కొరకు ప్రాణం పెట్టిన యేసు మాట నేను వింటాను. ఈ మాట నీ దగ్గర నుంచి రావాలని ప్రభు కోరుకుంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాడైపోయిన పేతురు జీవితాన్ని, పడిపోయిన పేతురు గుడారాన్ని యేసు కట్టాడు. ఇస్కరియోతు యూదా ప్రభువుని అప్పగించినందుకు పశ్చాత్తాపడ్డనట్టుగా రాసుంది. కానీ అతడు ఎక్కడికి రావాలో అక్కడికి రా, యేసు దగ్గరికి రాకుండా చెట్టు దగ్గరికి వెళ్ళాడు. చెట్టు ఏం చెప్పింది తెలుసా? ఉరేసుకోమని చెప్పింది. యేసు దగ్గరికి రాకుండా పాపం చేసిన వాడు పశ్చాత్తాపడితే నిరపరాధ రక్తాన్ని అప్పగించానని, నమ్మక ద్రోహం చేశానని, ఆయన దగ్గరే తిని ఆయన చేతినే నరికానని, ఆయనతోనే పడుకొని ఆయన జీవితాన్ని పాడు చేశానని. ఈ రోజున భార్యాభర్తలు పడుకుంటున్నారు. మరుసటి రోజు భర్త ఉండట్లా. ఏమయ్యాడంటే ప్రియుడితో కలిపి చంపిందంట. భార్య ఉండట్లా. ఏమైందిరా నీ భార్య అంటే ప్రియురాలతో కలిపి చంపేశాడంట. ఈ మధ్య ఒక వార్త చూశాను, వ్యభిచారానికి అడ్డం వస్తున్నాడని బిడ్డను చంపిన తల్లి.
తల్లి ఆస్తి ఇవ్వలేదని తల్లి చెవి కోసిన కొడుకు, ఆస్తులు ఇవ్వలేదని తండ్రిని గొడ్డలతో నరికిన కొడుకు. భయంకరమైన పరిస్థితి లోకంలో ఉంది. మీరు తమాషాగా చూస్తున్నారేమో, జాగ్రత్త, మీ పిల్లలు ప్రమాదంలో ఉన్నారు. ఎలా పెంచుతున్నారు మీ పిల్లల్ని? మీ దగ్గర పశ్చాత్తాపం లేకపోతే మీ పిల్లలు ఏం నేర్చుకుంటారు? మీ పిల్లలు ఏం నేర్చుకుంటారు? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక దైవ సేవకుడిగా మిమ్మల్ని బతిమలాడుకుంటున్నాను. పిల్లలకి నేర్పించండి, దేవుని కొరకు సచ్చేదాకా బతకాలరా అని చెప్పండి. నా మనవడికి నేను అదే చెప్తాను, నా కొడుకుని అదే చెప్తాను. వాడికి బాగలేదు ఈరోజు, అయినా మందిరానికి వెళ్ళమని చెప్పాను. తయారై పైకి వచ్చాడు. తాతయ్య మందిరానికి వెళ్తున్నాను అన్నాడు. ఏడుపు వచ్చింది నాకు. చిన్న బిడ్డ బాగలేనోడు నా మాటకు లోబడి వాళ్ళ నాన్న అమ్మను కూడా తీసుకొని బయలుదేరాడు మందిరానికని. తాతయ్య సండే స్కూల్కి వెళ్ళను కానీ నాన్న అమ్మతో కలిసి పైన కూర్చుంటాను అన్నాడు. సరే నాన్న, నువ్వు వెళ్ళటమే కావాలన్నా. నిజంగా లిటరల్గా ఏడ్చాను నేను ఇక్కడికి వచ్చే ముందు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన బిడ్డలను అలా పెంచగలగాలండి. అందుకేనండి యేసు ప్రభు మన కొరకు ప్రాణం పెట్టింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, రావాల్సిన యేసు దగ్గరికి వచ్చుంటే అతనికి క్షమాపణ దొరుకుండేది. అతని యొక్క పాడైపోయిన జీవితం కట్టబడి ఉండేది. ఈరోజు దయచేసి మీరు లేచి నిలబడండి ఒక్క నిమిషం. మీరు యూదాలాగా పాడైపోయిన మీ జీవితాన్ని కట్టుకోవాలనుకోకుండా పాడైపోయిన జీవితాన్ని ఇంకనూ పాడు చేసుకుంటామని ఆలోచనలో ఉన్నారా? పేతురు వలె ప్రభువా పాడైపోయిన మా జీవితాన్ని కట్టమని ప్రార్థించే వారు ఉన్నారా? దావీదు వలె పాడైపోయిన మా జీవితాన్ని కట్టు ప్రభువా అని ప్రార్థించే వారిగా ఉన్నారా? వారిని నీ జీవితాన్ని, మోడు బారిన నీ జీవితాన్ని చిగురింపజేయబోతున్నాడు. చేదైన నీ జీవితాన్ని మధురంగా మార్చబోతున్నాడు. సిగ్గుపడద్దమ్మా. పాడైపోయిన స్థలాలను కడతానని చెప్పావు, కట్టమని అడుగుతున్నాను, సహాయం చేయమని అడుగుతున్నాను. మీ చేతుల కుటుంబాలన్నిటిని అప్పగిస్తూ, బలహీనుడిని నన్ను కూడా అప్పగించుకుంటూ, నా బిడ్డలను అప్పగిస్తూ, దైవ సేవకుడు ఇజ్రాయెల్ని కుటుంబాన్ని అప్పగిస్తూ, పాడైపోయిన స్థలాలను కడతానని చెప్పారు. ఈ క్షణమే కార్యము ప్రారంభమగును గాక, ప్రారంభమగును గాక, ప్రారంభమగును గాక. ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందమని యేసు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.